బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని ప్రపంచవ్యాప్తంగా ఒక వేడుకలా పండుగలా జరుపుకోవడం జరుగుతుందన్న కొంకటి లక్ష్మీనారాయణ. పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం రామగుండం కార్పొరేషన్ 41వ డివిజన్ గాంధీనగర్లో డివిజన్ దళిత నాయకులతో కలిసి అంబేద్కర్ 134వ జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. కొంకటి లక్ష్మీనారాయణ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ బడుగు బలహీన వర్గాలకు రాజ్యాంగ ఫలాలు అందాలని కోరుకున్న వ్యక్తి అని, అణగారిన వర్గాలు విద్య, ఆర్థిక, రాజకీయ పరంగా అభివృద్ధి చెందేలా రాజ్యాంగం ద్వారా రిజర్వేషన్లు కల్పించడం జరిగిందన్నారు. అంబేద్కర్ ఆశయాలను మనమంతా ముందుకు తీసుకుపోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘం నాయకులు కొంకటి లక్ష్మణ్, నేరవెట్ల రాయమల్లు తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా గాంధీనగర్లో గతంలో నేను కార్పొరేటర్గా ఉన్నటువంటి ఏరియాలో నన్ను ప్రేమతోటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి బర్త్డే కేకును కట్ చేయాలని ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేకంగా చేతులు వంచి నమస్కారం చేస్తూ ఉన్నా. అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కోసం భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలలో కూడా ఈరోజు ఒక వేడుకగా, ఒక పండగ వాతావరణంలో ఆయన జన్మదినాన్ని జరుపుతూ ఉన్నారంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆనాడు రాజ్యాంగం పొందుపరిచి బడుగు బలహీన వర్గాల దళిత జాతి కోసం ఎంతో కష్టపడ్డటువంటి గొప్ప మహోన్నతమైన వ్యక్తి. ఆయన కుటుంబాన్ని సైతం చనిపోతూ ఉంటే కూడా, నా కుటుంబం చనిపోయినా పర్వాలేదు, ఈ భారతదేశ జనాభా నా దళితులంతా కూడా అట్టడుగు బలహీన వర్గాల్లో ఉన్నారు, చనిపోతే నా కుటుంబం ఒక్కలే చనిపోతారు కావచ్చు, కానీ ఈ భారతదేశంలో ఏ ఒక్క దళితునికి అన్యాయం జరగదు, నష్టం జరగదు, నేను వాళ్ళ దగ్గరికి పోతే ఈరోజు నా జాతికి నేను అన్యాయం చేసినట్టయితే కనుక కొవ్వొత్తిలాగా కరిగిపోయినటువంటి గొప్ప మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన భారతదేశానికే కాకుండా ఆయన రచించినటువంటి రాజ్యాంగాన్ని స్ఫూర్తిని తీసుకొని ప్రపంచ దేశాలలో కూడా ఆ రకంగా రాజ్యాంగాన్ని రచించుకున్నటువంటి, అట్లా రచించినటువంటి గొప్ప మహోన్నత వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈరోజు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అన్ని డివిజన్లలో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలను జరుపుతూ ఉన్నారంటే ఆనందంగా ఉంది. అదేవిధంగా నేను అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగంలో ఈరోజు రాజ్యాంగమైనటువంటి పదవిలో ఉన్నానంటే ఆయన స్ఫూర్తి, ఆయన భిక్ష నేను ఈరోజు అనుభవిస్తూ ఉన్నా. ఈ జాతిలో పుట్టిన కనుకనే ఆయన చేసినటువంటి రాజ్యాంగంలో నేను పదవిని అనుభవిస్తూ ఉన్నా అంటే ఆయన పెట్టిన భిక్ష అని నేను తెలియజేస్తూ ఉన్నా. ఈ జాతిలో పుట్టకపోతే ఈ పదవి నాకు రాకపోవు. ఈ పదవి ద్వారా దళిత జాతికి ఎంతో కొంత మేలు చేసేటువంటి వ్యక్తిగా నేను పనిచేస్తూ ఉన్నా. ఈ రాష్ట్రం అంతా కూడా అన్ని జిల్లాలు తిరుగుతూ అన్ని జిల్లాలలో కూడా దళితులకు అన్యాయం ఎక్కడ జరిగినా అట్రాసిటీస్ కానీ, ల్యాండ్స్ కానీ, ఆ రూల్ ఆఫ్ రిజర్వేషన్ విషయంలో కూడా అన్ని జిల్లాలో తిరుగుతూ ఉన్నటువంటి ప్రజలకు ఎంతో కొంత మేలు చేసే విధంగా నేను చేస్తూ ఉన్నా కనుక తప్పకుండా అంబేద్కర్ గారి స్ఫూర్తిని తీసుకొని రానున్న రోజులలో కూడా నేను ఇంకింత రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత జాతికి మేలు చేసేయడానికి కూడా నేను తీవ్ర ప్రయత్నం చేస్తాను తెలియజేస్తూ, ఆయన అడుగుజాడల్లో రానున్న యువత అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఆయన అడుగుజాడల్లో నడిచి ప్రజలకు సేవ చేసే విధంగా తీసుకోవాలని ఈరోజు నుంచి వెళ్ళి మన వర్గీకరణ కూడా ఈరోజు మొదటిసారికి జరుగుతూ ఉంది. ఈరోజు నుంచి జరుగుతూ ఉంది కనుక ఉద్యోగాలలో కూడా మన కుటుంబాలన్నిటికీ కూడా వర్గీకరణ విషయంలో మన అందరూ కూడా ముందుకెళ్ళి వర్గీకరణ పరంగా కూడా అందరం ఒకటే విధంగా మాలా మాది అందరం ఒకటే విధంగా కూడా మనకు వచ్చిన పర్సెంట్ ప్రకారం అందరం కూడా కలిసిమెలిసి ఉండి రానున్న రాజ్యంలో బడుగు బలహీన వర్గాల రాజ్యాన్ని మనం దక్కించుకోవాలని కూడా తెలియజేస్తా ఉన్నా.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.